హాయ్ ఫ్రెండ్స్ చెప్పరా, హాయ్ ఫ్రెండ్స్ చెప్పరా, హాయ్ ఫ్రెండ్స్.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎదగూలుగుతుండే లోలోన.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి మణుగూరు సింగరేణి పార్కులో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి పార్క్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చెట్లు అండ్ ఆ యొక్క సింబల్స్, ఈ యొక్క వాటర్ ఫాల్స్ అన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ. ఈ యొక్క మణుగూరు వాటర్ ఫాల్స్ అనేది చాలా ప్రత్యేకత ఇక్కడ. ఇక్కడ మనం మీరు గమనించినట్లయితే ఈ యొక్క లైన్ వచ్చేసి సింగపూర్ లైన్. ఇది సింగపూర్ లైన్. ఇది ఒక సింగపూర్లో ఉంది, కాకపోతే మన మణుగూరులో కూడా చూసుకోవచ్చు. ఇది యొక్క మణుగూరు సింగపూర్ లైన్ ఇది. ఇక వచ్చేసి అది అరుదైన కొండ ముచ్చండి. ఒక్క మా ఫ్యామిలీలో తప్ప ఎక్కడ లేదు. పెంగ్విన్ పక్షి. ఈ పైపులోంచి వాటర్ పడిద్దండి నైట్ పూట. ఇక్కడ లైటింగ్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నైట్ పూట ఇంకా రష్ బాగుంటుంది. ఇప్పుడు అంటే ఇంకెవరు రాలేదు, మేమే మార్నింగ్ ఎర్లీగా వచ్చేసాం. దీని ఓపెనింగ్ టైం వచ్చేసి 5:30, క్లోజింగ్ టైం వచ్చేసి 9 PM. ఇంకొక 1.5-2 అవర్స్లో మొత్తం ఫుల్ రష్ ఉంటుంది ఇక్కడ. ఈ యొక్క డాల్ఫిన్ ఫిష్ అండి. ఆ యొక్క మౌత్ నుంచి వాటర్ అనేది పైకి వచ్చి కిందకి పడతాయి. చాలా బ్యూటిఫుల్ ఉంది. పుట్టగొడుగులు అండి. పుట్టగొడుగు అంటే నిజమైన పుట్టగొడుగు అనుకున్నారు, కానీ ఇది మ్యానుఫ్యాక్చరింగ్. మనం చాలా దగ్గరికి వచ్చాము సింగపూర్ లైన్కి. My brother ఈ మణుగూరు పార్కులో మొత్తం క్లీన్ చేస్తున్నారు ఇక్కడ వర్కర్స్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంది నేచర్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మనకు వచ్చేసి కిడ్స్ యొక్క ప్లే గ్రౌండ్ కూడా ఉంది. ఉయ్యాళ్ళు అండ్ రౌండ్ ఉయ్యాలు, జారు బండలు, ఇంకా గ్రూప్ మొత్తం చాలా బాగుంది. చూసారా, చాలా బాగుంది.
ఏమైందమ్మా?
పరానాలే.
ఒంటి చూపుల వాడివే ఓ బావా తోడంటూ వస్తున్నారు తోవల్లా.
ముసుగు మీదది.
సంతకం చేశాను. మీకు ఇష్టం వచ్చినంత రాసుకోండి.
తిరుగుడు పువ్వులా ఓ పిల్ల పొద్దంతా నేను చూస్తానే తొవ్వల్లా.
సింగిడి రంగులల్లా పూసేటి సిరి జట్ల కంకినైతే తోటల్లా.
పొద్దు తిరుగుడు పువ్వులా ఓ పిల్ల పొద్దంతా నేను చూస్తానే తొవ్వల్లా.
సింగిడి రంగులల్లా పూసేటి సిరి జట్ల కంకినైతే తోటల్లా.
చినుకమ్మ మెరుపమ్మ చినబోయినట్లుంది, చలిమంట గిలిమంట ఎదలో నరగిలింది. చిలుక గోరింకవులే కూడుండి చితి మీద తోడొస్తానే ఓ పిల్ల.
పాల ముత్యాలన్నీ పరువాలు వలకంగా పండు వెన్నెల వచ్చి పందెల్లో వేయంగా. మొగలి పువ్వుల వాడివే ఓ బావా మనువాడి కలిసుంటనే నీ తోడా. మొగలి పువ్వుల వాడివే ఓ బావా మనువాడి కలిసుంటనే నీ తోడా.
ఆఫ్ చేయనా?